MJ market చూడొచ్చు, బిసైడ్ NAMPALLY ఉంటుంది ఇది M J market. Pillar number one three two three దగ్గర ఈ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది కూడా చూపిస్తున్నారు భయ్య. నియర్ కిలో ఉంది, నైన్ నైన్టీ గ్రామ్స్ ఉంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు MJ market, హైదరాబాద్లోనే MJ market ఫ్రూట్ మార్కెట్. ఇది చాలా పెద్దగా ఉంటుంది, చూడొచ్చు. మెట్రో స్టేషన్, మెట్రో పక్కనే ఉంటుంది, పిల్లర్స్ పక్కనే. One three two three pillar number దగ్గర ఉన్నాం ఇప్పుడు. అతిపెద్ద మార్కెట్ ఇది, ఫ్రూట్ మార్కెట్. హోల్సేల్ లో ఇస్తారు, హోల్సేల్ రేట్స్ ఉంటాయి. ఇప్పుడు చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయనేది. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching I VenkatUday YouTube channel. Mojaamjahi market లో ఇది ఫైవ్ రూపీస్కి ఇస్తున్నారు. ఇవి ఆరెంజ్ చూస్తున్నాం, స్మాల్ సైజ్ ఉంది, five rupees only. Big size ఉంది. MJ market లో ఇస్తున్నాం, అది ట్వంటీ రూపీస్ ఉంది. బిగ్ సైజ్ ఉన్నాయి ఆరెంజ్. హోల్సేల్ మార్కెట్ ఇది, బల్క్ లో తీసుకెళ్ళొచ్చు. ఇట్లా ఫైవ్ కేజీస్ అయితే పాంచ్ కేజీ ఊపర్ ఖుల్లా లియే తో ఫైవ్ ఫైవ్ కేజీస్ పైన ఇస్తున్నారు. ఫైవ్ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్, ten rupees, twenty rupees. M J market లోపల చూస్తున్నాం మనం. హోల్సేల్ మార్కెట్ ఇది. ఇదంతా ఆరెంజ్, ఈ సైడ్ మొత్తం ఆరెంజ్ ఇవే ఉన్నాయి MJ market లోపల. MJ మార్కెట్ లో ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు కేజీ. రేగి పండు ఇది చూడొచ్చు, చాలా ఫ్రెష్ గా ఉంటుంది, ఫ్రెష్ మాల్ ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ ఇది, MJ market. ఫ్రూట్స్ హోల్సేల్ లో ఇస్తారు ఇక్కడ.
Thousand rupees twenty five kgs వస్తాయి. ఆ, అది thousand rupees twenty five K G. Thousand rupees పెద్ద కాయ ఉంటుంది మొత్తం. ఆ, మొత్తం బిగ్ సైజ్. ఇంకో ఇదేమో సెవెన్ హండ్రెడ్.
అంటే ఏం క్వాలిటీ
ఇది క్వాలిటీ అని కాదన్నా, చిన్న సైజు పెద్ద సైజు.
మీడియం
చిన్న పెద్ద అని ఫరక్ ఉంటుంది. అగో స్ట్రాబెర్రీ, ఆ సెకండ్ దో నంబర్ మాల్ అది వన్ ట్వంటీ రూపీస్ ట్రే. అది నాకు ఏక నంబర్ మాల్ దో సో రూపాయలు. దో సో రూపాయలు టూ హండ్రెడ్ అన్న. సెట్ అని ఉండదు అన్న, ఐదు వస్తాయి, బండాలు ఉంటుంది అది. ఆ, మొత్తం ట్రే ఉందిగా, మొత్తం ట్రే టూ హండ్రెడ్ రూపీస్ అది, టూ హండ్రెడ్ మొత్తం కలిపి. ఆ, అన్న పదమూడు వందలు. ना ना सर ठहरो, तुम्हारी शॉप अपडेट कर रहे पूरी हैदराबाद में।
థర్టీన్ హండ్రెడ్. ఇది థౌజండ్ అన్న.
థౌజండ్.
ఆ. అన్న అషు పోయి
మల్బరీ
ఫార్టీ రూపీస్ డబ్బా.
Wholesale
K G two fifty.
K G.
ఇక మన మీద ఉంటుంది డబ్బాలు చేసుకునేది. ఆ. ఆ అన్న.
మొజంజాహి మార్కెట్ లో ఈరోజు చూస్తున్నాం. రామ్ఫల్ అంటారట ఇది, సీతాఫల్ లాంటివి. ఇవైతే రేకాయలు ఉన్నాయి, వెయ్యి రూపాయలకి ఇస్తున్నారు బ్యాగ్. మొజంజాహి మార్కెట్ లో ఈరోజు రేట్లు చూస్తున్నాం.
एक सौ बीस रुपए kilo.
Kilo kilo one twenty rupees ఇస్తారు. ఇది సీతాఫలకాయ లాంటిది మొజంజాహి మార్కెట్ లో చూడొచ్చు మీరు. ఎంట్రన్స్ లో ఉంటుంది దుకాణం ఇది, మొజంజాహి మార్కెట్. లీచీ ఇది కింద త్రీ तीन हजार दो सौ. కిतना కిలో రైసా? నైన్ కేజీస్ ఉంటుంది లీచీ ఇది. అది ऐसा दिखा.
कल का पेटी मैंने कराया।
फ्रूट है, स्वीट फ्रूट है ना, एक पीस है. होलसेल में कितना आता बॉक्स लिए तो
नहीं, पेटी का तीन सौ रुपए के जी।
रेट three hundred. Apples
fifty का एक।
fifty का एक. खुला भी देते हैं क्या? होलसेल भी रहता है, ये भी बल्क में.
होलसेल में रहता, पेटी देता पाँच हजार का।
हम्म एक ऐसा एप्पल, बड़ा एप्पल
बड़ा है तो eighty rupees fifty का वन Piece.
eighty rupees, fifty. Dragon है sixty rupees dragon fruit, big size ఉంది. ఇవన్నీ ఇక్కడ MJ market లో దొరుకుతాయి, చూడొచ్చు. అంగూర్
अंगूर तीन सौ रुपए किलो।
ఏదో ఐటమ్ तीन सौ
तीन सौ रुपए के जी।
तीन सौ కేజీ కేజీ అది కూడా ఇస్తున్నారు ఇక్కడ MJ market లో. హోల్సేల్ హోల్సేల్ డీలర్స్ వీళ్ళు, హోల్సేల్ లో ఉంటాయి, హోల్సేల్ రేట్ లో ఇవన్నీ దొరుకుతాయి. ఏ కితనాగా?
तीन सौ रुपए kilo.
Three hundred rupees kilo.
परसीमल
పర్సిమల్
ये मांटा जूस का,
लास्ट वाला ऑरेंज क्या बोलते हैं?
मांटा मांटा
माटा. तो कैसा उसका रेट कितना?
जूस का क्या रेट है? Thirty rupees piece.
Thirty piece. उधर नहीं दिख रहा। కివి థర్టీ बोले ना? కివి కివి కూడా థర్టీ రూపీస్ ఇస్తున్నారు ఇక్కడ.
ये बच्चों का भी फोटो आने दो एक बार।
పూరా పూరా కదా.
ఇది హోల్సేల్ కాబట్టి సెవెన్ హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తున్నారు ఇక్కడ. ఆరెంజ్ అయితే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు, అంటే ఫైవ్ రూపీస్ పడుతుంది కాయ. ఇది సెవెన్ రూపీస్ పడుతుంది. హోల్సేల్ మార్కెట్ MJ మార్కెట్లో చూస్తున్నాం మనం ఈరోజు. బాక్స్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నారు ఇవి ఆరెంజ్. ఇస్తున్నారైతే వన్ టెన్ పీసెస్ ఉంటాయి, బిగ్ సైజ్. ఆరెంజ్ అయినా కూడా టిన్ను ఆరెంజ్ టిన్ను. ఇది జ్యూస్కి వాటి తినడానికి యూజ్ చేస్తారు. అశోక చూడొచ్చు మోడల్. ఇవంతా ఇదంతా అదే ఉంది, టిన్ను అంటారు. ఎక్కిద్దాకా ఫిఫ్టీన్ హండ్రెడ్ కా హండ్రెడ్ ఆరెంజ్ బిగ్ సైజ్ ఉన్నాయి. MJ మార్కెట్లో చూస్తున్నాం మనం. ఇదంతా M J market, Mojaamjahi market. Tin orange ఇవన్నీ బాక్స్ వైజ్ హోల్సేల్లో ఇస్తున్నారు ఇక్కడ. ఇవి థర్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఇవి బిగ్ సైజ్ ఉన్నవి థర్టీ రూపీస్ ఒక్కొక్క సైజ్ ఒక్కొక్క కాయ. యాపిల్స్ కూడా వెరైటీస్ ఉన్నాయి. పప్పాయ కూడా ఉంది ఇక్కడ. ఇదంతా MJ మార్కెట్లో చూస్తున్నాం మనం ఈరోజు హోల్సేల్. ఈ వాటర్ మిలాన్ అయితే సిక్స్టీన్ రూపీస్ ఇస్తున్నారు ఒక్కొక్కటి. కేజీ వైజ్, కేజీ అయినా sixteen sixteen rupees K G. Big size ఉన్నాయి కాయలు కూడా చూడొచ్చు మీరు. కాయ వచ్చేసి టూ త్రీ కేజీస్ ఈజీగా ఉంటుంది, టూ కేజీస్ పైన ఉంటుంది. ఇవైతే థర్టీ రూపీస్కి ఇస్తున్నారు పప్పాయ కేజీ. కేజీ రేట్లు. ఇది హోల్సేల్ మార్కెట్ కాబట్టి బల్క్లో తీసుకెళ్ళాలి. ఇట్లా డేక్ష వైజ్ కూడా ఇస్తారు. ఇవి థర్టీ, ఇది ఫిఫ్టీన్. ఆపిల్స్ యాపిల్
ऐसे बॉक्स आता पूरा, ये तीन हजार चार सौ रुपए का।
కిందగా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఇది యాపిల్.
वो सिक्सटी फाइव पीस का रहता, ट्वेल्व फिफ्टी का।
సిక్స్టీ ఫైవ్ పీసెస్ ఉంటాయి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు MJ మార్కెట్ లోపల. బిగ్ సైజ్ ఉన్నాయి ఇవి. యాపిల్ సైజు వీటిని చూసి ఇస్తారు.
క్వాలిటీ కూడా చూడొచ్చు, బాగుంది, చాలా బాగున్నాయి యాపిల్స్ ఇవి. Three thousand sixty five rupees. ఇది హోల్సేల్ మార్కెట్ కాబట్టి చూడొచ్చు మీరు, ఇక్కడ అన్ని దొరుకుతాయి. ఇక్కడ ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది పక్కన. ఇవైతే హిమాచల్ ప్రదేశ్ నుండి వస్తున్న యాపిల్స్. ఇదైతే ఇరాన్ మాల్. ఇది సిక్స్టీ ఫైవ్ పీసెస్ ఇస్తారు. మాల్ అనేది బయట నుండి వస్తుంది. ఫ్రూట్స్ ఇవన్నీ మన దగ్గర అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే లేవు. ఇక్కడ అయితే చూడొచ్చు మీరు లోపల MJ market, MJ market లోపల చూస్తున్నాం మనం. ఇదంతా యాపిల్స్ ఇవన్నీ చూడొచ్చు. ఇదంతా MJ market. ఇది బ్యాక్ సైడ్ పప్పాయ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు ఎలా ఇస్తున్నారు, ఏ రేట్లో వస్తుంది అనేది భయ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క ఫ్రూట్స్ ఎంజే మార్కెట్లో ఏమేమి ఉన్నాయి, అవైలబిలిటీ, ఏ రేటుకి ఇస్తున్నారనేది తెలుస్తుంది మాకు ఈరోజు ఈ వీడియోలో. టీనీ కావచ్చు, యాపిల్స్ కావచ్చు, డ్రాగన్ ఫ్రూట్, పప్పాయ ఇవన్నీ హోల్సేల్లో ఇస్తారు. హోల్సేల్ మార్కెట్ ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఆ సైడ్ కూడా ఉంటుంది, అవుట్ సైడ్ కూడా. మెట్రో స్టేషన్ అవతల, పిల్లర్స్ అవతల కూడా మొత్తం మార్కెట్ ఇది MJ market.
की मार्केट है, मोजमजा मार्केट की, ठीक है। यहाँ पर अपने पास एप्पल का है पूरा, apple imported, dragon, grapes, grapes, dragon, apple और ये रॉयल गाला पोलैंड से आता।
बॉक्स कैसे दे रहा है?
अभी जरा कॉस्टली है रेट, अभी रेट जरा ज्यादा है। अभी अरावल जो है जरा कम आ रहा, माल कम आने की वजह से जो है माल महंगा है अभी। अभी तीन हजार तीन सौ रुपये रेट चल रहा है उसका।
बड़ा
हाँ, तीन हजार तीन सौ, तीन हजार चार सौ रुपये रेट है।
तो बड़ा लगा।
हाँ, बड़ा वाला पूरा ये।
बॉक्स में कितना एप्पल आता है?
अभी ये एप्पल जो है वो काउंट में जो है वन ट्वेंटी फाइव है, वन थर्टी है, one fifty, one twenty five, one thirteen, one thirteen रहता।
thirty रुपये।
ये कश्मीर का है, ये एप्पल कश्मीर का ये वन ट्वेंटी पीसेस का रहता है ये। हाँ हाँ, वन ट्वेंटी पीसेस रहता है ये, ट्वेंटी सेवन हंड्रेड का रहता है।
बड़ा साइज।
ड्रैगन फ्रूट है ये। हाँ, अभी ये nine nine fifty, nine hundred चल रहा है इसका रेट।
कितना आता है?
ये twenty two pieces, twenty pieces आता है इसमें।
बल्क में लेना, होलसेल।
बल्क में पूरा बॉक्स पूरा।
ग्रेप्स
ये ग्रेप्स ये सिक्स के जी का रहेगा, ये एटीन हंड्रेड का है ये।
कहाँ का माल है?
ये देखिए, ये चाइना का है ये।
चाइना, चाइना ग्रेप्स।
हाँ, चाइना का है, चाइना का।
कलर भी थोड़ा रेड, पूरा रेड है, रेड में है।
हम्म
एप्पल में तीन वेराइटीज है, चार।
हाँ, तीन चार वेटी ये ईरान का एप्पल है ये।
ये ईरान का ये कैसा है?
अभी इसका भी रेट ज्यादा है, अभी थर्टीन हंड्रेड का है ये।
Thirteen hundred box, thirty one thirty pieces है,
हाँ, thirteen hundred. नहीं नहीं, इसमें जो है सेवेंटी पीसेस आता है, seventy, seventy two, ten ten half K G आता है।
seventy pieces.
Ten K G.
Ten K G. ये कितना?
वही थर्टीन हंड्रेड का ये है।
ये पूरा थर्टीन हंड्रेड तीनों दूसरा माल है बाहर
थर्टीन हंड्रेड। बाय ईरान का माल है।
इधर
अभी ये हिमाचल का है, ये ये हिमाचल का है, ये किन्नौर,
ये पूरा है हिमाचल बोला है ना उधर पूरा हिमाचल।
ये भी हिमाचल का ही है, ये हिमाचल का है। वेराइटियाँ चार वेराइटियाँ पांच वेराइटियाँ है एप्पल में।
ये स्टार्टिंग कहाँ से है?
ये स्टार्टिंग जैसे ट्वेंटी फाइव हंड्रेड से लेके थ्री थाउजेंड तक रहेगा।
ट्वेंटी फाइव टू थ्री हर रोज चेंज रहती है और अलग अलग मार्केट के हिसाब।
नहीं नहीं, रेट कम ज्यादा होता है, माल कम, माल नीचे ऊपर होता रेट।
आपका नाम बोलो।
मेरा नाम खमर है।
ఇవి అనార్. ఇది కిట్నా భయ్యా?
పదిహేను
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారు బాక్స్. ఎంతనా?
పదమూడు వందలు.
పదమూడు వందలు ఇస్తున్నారు కిన్ను ఇక్కడ.
ఇది ఇది
సేమ్ ఇది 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 ఎంత అన్న?
అన్న అది పదమూడు
పదమూడు వందలు. ఎన్ని వస్తాయి ఇందులో కాయలు?
నలభై ఐదు.
నలభై ఐదు కాయలు ఉంటాయి. కాయల వైజ్ కదా. చాలా పెద్దగా ఉన్నాయి అనార్ ఇవి. హోల్సేల్ మార్కెట్ MJ market లో చూస్తున్నాం మనం ఈరోజు. చూడొచ్చు ఇక్కడ పప్పాయి కావచ్చు, ఇవన్నీ కిన్ను కావచ్చు, అనారు, ఇటైతే యాపిల్స్. ఇప్పుడు మాలు చూడొచ్చు ఎలా దిగుతుందో. ఇవన్నీ MJ market లో మనకు దొరుకు- మనం చూస్తున్నాం ఈరోజు మొజంజాహి మార్కెట్ చూడొచ్చు. ఇది ఈవీఎస్ కాంప్లెక్స్ దగ్గర మహమ్మద్ అలీ ఫ్రూట్ హౌస్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదంతా మొజంజాహి మార్కెట్. ఇప్పుడు దాకా ఆ సైడ్ చూసాం మనం, ఆపోజిట్ సైడ్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మొజంజాహి మార్కెట్ లో. ఇక్కడ ఈ సైడ్ ఏ రేట్కి ఇస్తున్నారు ఈరోజు? పైనాపిల్ ఇవన్నీ ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు.
Pineapple
Pineapple sixty five एक पीस लेना तो बल्क लेना तो कितना लेना?
sixty five minimum सौ
हंड्रेड पीसेस लेना,
hundred five pieces ten pieces
five ten pieces भी देते నేను.
मस्त मिला
Musk melon thirty five K G, big size size దిగా బిగ్ సైజ్ ఉన్నాయి మస్క్ మిలాన్ ఇది MJ market లో.
K G.
పైనాపిల్ ఇది big size, big size, small size కిట్నాగా ఇవి థర్టీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నారు. మీడియం సైజ్ ఉంది ఇది, చూడొచ్చు మీరు. बड़ा वाला आठ सौ ग्राम, एक किलो तक रहता है।
आठ सौ ग्राम रहता है ये।
बिग साइज ఇది. ब्लैक ग्रेप्स बॉक्स कितने का है?
Eight hundred eight hundred తక్కువ తక్కువ అయితేనే ఉంటుంది.
Box eight hundred. ఈరోజు మార్కెట్ రేట్లు ఇస్తున్నాం, మార్కెట్ కాబట్టి చూడొచ్చు క్వాలిటీ కూడా.
క్వాలిటీ అయితే బాగుంది. బ్లాక్ గ్రేప్స్ ఇవి టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. స్ట్రాబెర్రీ కితగా
Two hundred
two hundred box, eight pieces, eight boxes వస్తాయి.
eight eight
స్మాల్ బాక్సెస్ ఇవి టూ హండ్రెడ్. ఇవి స్ట్రాబెర్రీస్ థర్టీ ఫైవ్ కేజీ ఒక్కొక్కటి. ఇది పపాయ సైజ్ కూడా చూడొచ్చు మీరు. బిగ్ సైజ్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. టూ కేజీస్ పైన ఉంటాయి. Two two and half K G ఉండొచ్చు.
three hundred
Five K G three hundred rupees sapota. Two fifty మీద అయితే హోల్సేల్ కాబట్టి కొంచెం తగ్గిస్తారు.
watermelon పదిహేను రూపాయలు KG.
Water melon fifteen rupees only. ఇక్కడ చూడొచ్చు ఎంత ఉందో మాలు ఎంజే మార్కెట్లో కేజీ.
పది కిలో ఐదు కేజీ.
ఐదు కేజీల పైన తీసుకోవాలి హోల్సేల్ కాబట్టి. ఫైవ్ టు టెన్ కేజెస్, ఇవి కూడా ఫైవ్ టు టెన్ కేజీస్ తీసుకోవాలి. పప్పాయ ఇవంతా హోల్సేల్ మార్కెట్లో ఈరోజు చూస్తున్నారు ఎంజే మార్కెట్లో.
इसका नाम मुकेश है।
मुकेश एक काम कर रहा देखो भैया, इधर लक्ष्मण ऑर्डर है, सेपरेट कर रहे यहाँ से बड़ा बड़ा माल निकाल रहे.
ये लक्ष्मण।
ఇది MJ మార్కెట్ లో చూడొచ్చు మీరు. ఆరెంజ్, మోసంబి రెండు దొరుకుతాయి ఇక్కడ. హోల్సేల్ రేట్ ఇస్తారు, హోల్సేల్ రేట్ లో. ఇది మోసంబి ఇది
कैसा दे रहे हो?
నవసో తొమ్మిది వందలకి హండ్రెడ్ ఇస్తున్నారు. ఓ చాలా దో దో హజార్ బిగ్ సైజ్ ఉంది చూడొచ్చు మీరు, చాలా పెద్ద ఉంది big size. Two thousand rupees hundred pieces, hundred two thousand hundred pieces ఇస్తారు ఇవి, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి హండ్రెడ్ తీసుకోవాలి మినిమం. ఈ భయ్యా షాప్ లో చూడొచ్చు ఎంజే మార్కెట్ లో ఇప్పుడు మనం చూస్తున్నాం. నఫీస్ కాంప్లెక్స్ పక్కన రెండు దుకాణాలు ఉంటాయి హోల్సేల్వి, పెద్ద పెద్ద గోడౌన్లు ఉంటాయి. ఆరెంజ్ మోసంబి రెండు దొరుకుతాయి.
మార్కెట్
मार्केट में सुबह चार बजे से कारोबार चालू रहता, सारे फ्रूट्स आते, ऑल फ्रूट्स सारे आते। और
హోల్సేల్ चल रहा था, रिटेल
होलसेल मॉर्निंग चार बजे से चालू हो जाता, दस बजे तक रहता, उसके बाद फिर रिटेल, पूरा रिटेल में आता।
पूरा रिटेल हो गया। एक ही दुकान में होलसेल रिटेल दोनों मिलता है।
हाँ
टाइमिंग अलग है,
हाँ, टाइमिंग अलग रहता, एक ही टाइमिंग में नहीं रहता, वो अलग अलग रहता दोनों भी।
पूरा सेम है भैया, पूरा सेम होलसेल रिटेल टाइमिंग
हाँ भैया, पूरा सेम है जी, सेम। सुबह चार बजे से दस बजे तक होलसेल, उसके बाद रिटेल।
रिटेल। आपका नाम बोलो।
मोहम्मद इमरान खान।
एक दो आइटम जाम कैसा है आपका?
जाम ये वन ट्वेंटी रुपीज के जी है।
वन ट्वेंटी के
हाँ, ताइवान जाम है ये, संगारेड्डी से आता। ये ड्रैगन है, seventy rupees per piece, organic है वो।
अवकाडा कैसा है?
अवाकाडो फाइव हंड्रेड रुपीज भी केजी रहता। अलग अलग रेंज रहता है, यानी लोकल का अलग रहता और इम्पोर्टेड का अलग रहता। वो तंजानिया का है वो।
ये क्या है?
ये अंजीर है।
अंजीर कच्चा है,
जी। ये इंडियन फ्रूट नहीं, रेडी है ये।
रेडी है।
जी, एप्पल है ये ईरान का जी।
रेट बोले तो
one fifty rupees K G.
One fifty.
ये आपको थ्री हंड्रेड के twelve.
और
Grapes one eighty rupees K G.
One eighty.
जी।
Kiwi
Kiwi forty one piece.
Forty one.
जी, अभी सभी में रेट बढ़े हुए हैं।
सुबह है तो कम रहता है
नहीं नहीं, बॉक्स लिए तो बॉक्स में थ्री रुपीज का डिफरेंस मिलता पर पीस पे।
पर पीस पे।
थ्री रुपीज, उससे ज्यादा का नहीं रहता।
और बल्क में लिए तो भी सेम रेट रहता है।
बल्क में वही रेट बता रहा मैं आपको, अगर बॉक्स लिए तो बॉक्स में जैसे two fifty three hundred rupees का डिफरेंस मिलता आपको।
होलसेल
लूज में लिए तो वो थ्री हंड्रेड बढ़ जाता और बॉक्स लिए तो थ्री हंड्रेड रुपीज कम हो जाता।
तो सुबह मिलते बोल रहे ना आप, बॉक्स वाइज।
जी जी जी, सुबह सुबह मॉर्निंग Box wise.
शुक्रिया। Box
Three thousand five hundred box ఇవి. గ్రీన్ సేమ్ ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్, ఇదైతే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది బాక్స్ బాక్స్ వైజ్ తీసుకెళ్ళాలి, హోల్సేల్ కాబట్టి. ఇదంతా MJ market చూస్తున్నాం మనం. MJ market లో white white cable pack up pear, beauty pear. ఇంకా ఇక్కడ గ్రేప్స్ కూడా ఉన్నాయి, లిచి ఉన్నాయి, ఆరెంజ్ ఉంది. ఇలా బాక్స్ వైజ్ తీసుకెళ్ళాలి. ఇదంతా MJ market. Orange wholesale రేట్లో ఇస్తారు, హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇది చూడొచ్చు మీరంతా. MJ market లో చూస్తున్నాం ఈరోజు మాల్ ఎలా ఉందో. MJ market లో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు ఇవి రేగి పండ్లు. ఇవి కాటా వేసి ఇస్తారు, యాభై కేజీల వరకు ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ కమో తక్కువ రేట్ ఎక్సో పచాస్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇదంతా MJ market ఇది చూస్తున్నాం మనం. లోపల కూడా ఉంది వాళ్ళు. ఇది రోడ్ సైడ్ ఉంటుంది. Pillar number one one three two three దగ్గర ఉన్నాం. ఇదంతా హోల్సేల్ రేట్లో ఇస్తారు బ్యాగ్లో వేసి. దీని అయితే కవిట్ అంటారట. కవిట్ స్వీట్ ఖట్టా మీఠా ఉంటుంది. చూడొచ్చు, ఇవి సపోటా లాగా ఉన్నాయి చూడడానికి. సైజ్ అయితే సైజ్ అయితే పెద్దగానే ఉన్నాయి కవిట్ ఇవి, ఖట్టా మీఠా ఇవి. వన్ వన్ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ పీసెస్ ఇస్తున్నారు.